అందరూ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వైకాపా నేత కామళ్ళ జోజిని మిగతా నాయకులు ఆదర్శంగా తీసుకోవాలని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. చిట్టినగర్, టైనర్పేట, గండుమల్ల అచ్చమ్మ వీధిలో వైకాపా నేత జోజి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు, వృద్ధ మహిళలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి హాజరయ్యారు. తొలుత కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వృద్ధ మహిళలకు దుప్పట్ల పంపిణీ చేశారు. అనంతరం వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జోజీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు, మహిళలకు దుప్పట్ల పంపిణీ ఏర్పాటు చేసినందుకు జోజీని అభినందించారు. జోజీని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది నాయకులు సేవా కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి మాట్లాడుతూ తనకు ఉన్న దాంట్లో తోటి వారికి సాయపడడం గొప్ప విషయమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైకాపా అఖండ విజయం సాధిస్తుందన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకుడు జోజీ మాట్లాడుతూ అందరూ సహకరించడంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి సత్యనారాయణ, కట్టా ఆంజనేయులు సహాయ సహకారాలు అందించారని అన్నారు.
సెమీ క్రిస్మస్ వేడుకలు మా వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకుడు మా జోజీ గారు, వారి సోదరులు కిషోరు, వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కింద మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అంజిబాబు గారు, ఇతర నాయకులంతా కూడా రావడం జరిగింది. జోజీ ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా వస్త్రాల పంపిణీ కూడా బాగా చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే యేసు ప్రభు యొక్క వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని తూచ తప్పకుండా పాటిస్తూ మరొకరికి సహాయం చేసిన ద్వారా యేసు ప్రభు యొక్క ఆశీస్సులు పొందే విధంగా మా జోజీ అందరికీ కూడా సహాయం చేస్తుంటాడు. అటువంటి మంచి వ్యక్తికి యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే జగనన్న బాటలో నడిచే జగనన్న పార్టీ ఎప్పటి నుంచి పెట్టాడు వైఎస్ఆర్సీపీ పార్టీ, అప్పటి నుంచి కూడా జగనన్న బాటలో నడుస్తున్నాడు. ఈరోజు కూడా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి తపన పడుతూ అందరికీ కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్న జోజీకి, వారి కుటుంబ సభ్యులకి, ఎవరైతే దీన్ని సహకరించిన అందరికీ కూడా యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
47 డివిజన్ వాస్తవ్యుడిని. 32 సంవత్సరాలుగా క్రిస్మస్ పండుగ అనేది నేను చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూ ఉంటాను, వస్త్రాలు పంపిణీ చేస్తూ ఉంటాను. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు, మా సీనన్న ఆశీస్సుల మేరకు, మా మేయర్ గారు వీళ్ళంతా కూడా మాకెంతో తోడుగా నిలబడి మమ్మల్ని ఎప్పుడు మా వెనకుండి ప్రోత్సహిస్తూ మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా వీళ్ళందరూ కూడా నాతో పాటు అరే మేము ఉన్నారనేసి మమ్మల్ని ఎప్పుడు కూడా వెనక నుండి నడిపిస్తూ ఉంటారు. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే మినిస్టర్ గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి, ఆయన మినిస్టర్ అయ్యి పశ్చిమ నియోజకవర్గంలో ఏదన్నా చేయాలంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారే తప్ప ఇంకో నాయకుడు లేడు అని ఇలాంటి కార్యక్రమాలు ఆయన ప్రోత్సాహంతో ఇంకా చాలా చేస్తాను. అయితే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, చింతలపూడి సత్యనారాయణ గారు అని, ఆయన పారిశ్రామికవేత్త. ఆయన ఎప్పుడు కూడా యోజన అన్నా నీకెందుకు, ఏ కార్యక్రమం చేసినా నీకు తోడుంటానని చెప్పేసి ఎప్పుడు కూడా నాకు అండగా ఉంటాడు. అలాగే కట్ట ఆంజనేయులు గారు అన్నీ కూడా నాకు సాయం చేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఈ పేదలకి నేను ఇలా ప్రజలకి సేవ చేస్తూ సీనాన్ని అడుగుజాడల్లో నేను నడుస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.